స్వచ్చ్ దివస్ కార్యక్రమంలో భాగంగా తణుకు ఏర్పాటు చేసిన ప్రజా వేదిక సభలో ప్రజలతో సీఎం చంద్రబాబు ముఖాముఖి నిర్వహించారు. చివరి రక్తపు బొట్టు వరకు ప్రజలకు సేవ చేస్తానని, రాబోయే ఇరవై రెండేళ్లలో ఏపీని దేశంలో నెంబర్ వన్ గా చేస్తానని సీఎం స్పష్టం చేశారు.
విభజన జరిగిన రాష్ట్రాన్ని మనం అగ్రస్థానంలోకి తీసుకుపోయేవాళ్ళం. అందులో కొన్ని తప్పులు నావి ఉన్నాయి. మీరు కూడా ఎక్కడికక్కడ ఓకే వేరే వాళ్ళు వస్తే ఏదో ఉద్ధరిస్తారనుకుంటారు. మళ్ళీ ఇదంతా కూడా చూస్తే వైకుంఠపాళి మారి పైకి ఎక్కడం, కిందన పడడం, మళ్ళా నేను పైకి తీసుకెళ్ళడం, ఇది ఒక అలవాటుగా మారిపోయింది. ఈరోజు గుజరాత్ ఉంది, ఇరవై సంవత్సరాలుగా ఒకే ప్రభుత్వం ఉంది. మోడీ గారు సీఎంగా ఉన్నారు. ఆయన కంటే ముందు కూడా గవర్నమెంట్ ఉంది. మళ్ళా ఆయన సీఎం కొనసాగాడు. ఇప్పుడు ఆయన పీఎం అయ్యాడు. ఆ రాష్ట్రంలో బీజేపీ గవర్నమెంటే ఉంది. దానివల్ల లాభం ఏంటని మీరు ఒక్కసారి ఆలోచిస్తే, ఎప్పుడైతే కంటిన్యూగా ఒక ప్రభుత్వం ఉంటే పనులు కూడా స్థిరత్వంగా జరుగుతాయి. దానివల్ల అభివృద్ధి కూడా సుస్థిరంగా ఉంటుంది. ఈ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇక్కడ ఎవ్వరికీ సమస్యలు లేవన్ను, చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా మీరు చూస్తే ఈరోజు ఈ మీటింగ్ ద్వారా చెప్తున్నాను, ఈ ప్రభుత్వం నేను వస్తానే పేదల పింఛన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచాను. ఆ మూడు వేలు కూడా ఎవరిచ్చారు? రెండు వందల నుంచి ఒకేసారి రెండు వేల రూపాయలు చేసింది నేనే చేశాను. అంత మునుపు కూడా పింఛను ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు ప్రారంభించారు. ఈరోజు నాలుగు వేల రూపాయలు పింఛన్ చేసి పెంచిన పింఛను ఏప్రిల్ నుంచి ఇస్తానని ఏప్రిల్ నెల నుంచే మీకు పింఛను ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మీకు ఒక్కరికే కాదు, ఇప్పుడే ఇక్కడ దివ్యాంగులు ఉన్నారు. మూడు వేల నుంచి ఆరు వేలు పెంచాను. ఐదు వందల నుంచి రెండు వే మూడు వేలు చేసింది నేనే చేశాను. ఇప్పుడు మూడు వేల నుంచి ఆరు వేలు చేశాను. ఇప్పుడే ఇంకో పక్క ఎవరైతే కిడ్నీ పేషెంట్లు కానీ ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి పదివేలు ఇచ్చాం. కొంతమంది ఇంట్లో లేయలేక బెడ్కే పరిమితం అయిపోతే అలాంటి వాళ్ళని మానవతా దృక్పథంతో చేయడానికి పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాం. ఒక్క పింఛన్లోనే ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి సంవత్సరానికి అవుతుంది. ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా నేను మేమందరికీ హామీ ఇస్తున్నా, ఈ మీటింగ్ కూడా మనం వచ్చింది స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్కి వచ్చాం. ఎవరైతే కాగితాలు ఉన్నాయో అవన్నీ తీసుకుంటా, సానుకూలంగా మీ సమస్యలు పరిష్కారం చేయడానికి నేను అన్ని విధాలా ప్రయత్నం చేస్తానని వారందరికీ హామీ ఇస్తున్నా.
ఈరోజు ఇంకో పక్కన మీరు చూస్తే, ఈరోజు నేను వచ్చిన కార్యక్రమం ఆ పాప ఒక విషయం చెప్పింది, వాళ్ళకి తల్లికి బాగలేదని. అక్కడి నుంచి మనం ఒకసారి ఆలోచిస్తే మన ఆరోగ్యం ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయి? మనం తినే తిండి వల్ల, మనం తాగే నీళ్ల వల్ల, మనం ఉండే పరిసరాల వల్ల. ఎప్పుడైతే అపరిశుభ్రమైన ప్రాంతాల్లో ఉంటున్నామో, మనం తినే తిండి కూడా ఇష్టానుసారంగా తెలిసి తెలియకుండా తింటున్నామో, అదేవిధంగా సరైన సమయంలో జాగ్రత్తలు తీసుకోకుండా పోయేదానివల్ల ఒక్కొక్కరికి నేను ఎప్పుడు చూడలేదు కానీ కొన్ని డిసీజులు అయితే కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి వస్తూ ఉంది. మన రాష్ట్ర బడ్జెట్ అంతా కలిసి మూడు లక్షల కోట్లు, రెండు లక్షల అరవై వేల కోట్లే. సమస్యలు పెద్ద పెద్ద సమస్యలు వస్తున్నాయి, కానీ వాళ్ళని చూస్తే బాధేస్తుంది. అందుకే ఈరోజు పేద మధ్యతరగతి కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయని అందరికీ కలిపి బడ్జెట్లో పెట్టాను. రెండు లక్షల వరకు ఇన్సూరెన్స్ పెట్టి మధ్యతరగతికి కూడా ఇన్సూరెన్స్ ఇప్పించింది మొట్టమొదటిసారిగా చరిత్రలో ఫస్ట్ టైం ఇది. ఇంకొక పక్కన ఆరోగ్యశ్రీ కానీ సీఎం రిలీఫ్ కానీ కలిపి కొంతమంది అర్హులుంటే ఇరవై ఐదు లక్షల వరకు సహాయం చేయాలని ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఒక పక్క ఈ పనులు చేస్తున్నాయి, ఇక్కడ నేను వచ్చింది మీలో ఒక చైతన్యం తేవడానికి వచ్చాను. అది మీరు చూసినప్పుడు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర రెండు వేల నలభై ఏడు ఇప్పుడే మిత్రుడు చెప్పాడు, హైదరాబాద్ మీరు అభివృద్ధి చేశారని. ఇంకో మిత్రుడు అడిగారు, మీరు డెబ్బై ఎనిమిదిలో ఇదే రోజున మార్చిలో మీరు ఎమ్మెల్యేగా అసెంబ్లీకి అడుగుపెట్టారని చెప్పారు. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, నేను ఆ రోజు తొమ్మిది సంవత్సరాలు చేసిన పనుల వల్ల ఈరోజు దేశంలోనే హైయెస్ట్ తలసరి ఆదాయం ఎక్కడ ఎక్కువ వస్తుందంటే తెలంగాణలో వచ్చే పరిస్థితి వచ్చింది. ఆ రోజు చూపించిన అభివృద్ధి, దానికి ఒక ఎకో సిస్టమ్ డెవలప్ చేశాం. అందుకే అప్పట్లోనే విజన్ తయారు చేశాం. ఇప్పుడు కూడా నేను ఒక విజన్ తయారు చేశాను, స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు.
ఏదో రెండు వేల నలభై ఏడుకి ఎట్టుంటుందో నేను చెప్పడం కాదు. ప్రతి సంవత్సరం మీ జీవితాల్లో మార్పు వచ్చిందా లేదా, మీ తలసరి ఆదాయం పెరిగిందా లేదా అనే దానికి ఒక స్పష్టమైన విధానం తీసుకున్నా. రాష్ట్రంలో ఏ విధంగా ఉండాలి, ఈరోజు ఇరవై ఐదు ఇరవై ఆరుకు వచ్చాం, ఇరవై నాలుగు ఇరవై ఐదు అయ్యింది. మీ తలసరి ఆదాయం చూస్తే రెండు లక్షల అరవై వేలు సుమారుగా ఉంది. కానీ ఇంకో పక్కన చూస్తే దక్షిణ భారతదేశంలో తక్కువ తలసరి ఆదాయం వచ్చే రాష్ట్రం మనది. దీనికి కారణం ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పుడే మీ ఎమ్మెల్యే చెప్పాడు. కడాన తణుకులో మీరు చూస్తే ఏవైతే ఇప్పుడే నేను చూసుకుంటూ వచ్చాను, మురికి కాలువలు ఐదేళ్ళు మట్టి తీయలేదు, బాగా మట్టి కూడా కాంక్రీట్ అయిపోయింది. మామూలుగా తీస్తే వచ్చే పరిస్థితి లేదు, గట్టిపడిపోయింది. దాన్ని ఎందుకు తీయలేదంటే ఆరు నెలలు పడుతుందని మా నారాయణ గారు, మేము సర్వశక్తులు ఒడ్డి ఒడ్డుతున్నాం, ఈ సమస్య పడుతుందని. ఈరోజు మీరు చూస్తే వారసత్వంగా ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు చెత్త రోడ్ల మీద పెట్టి వెళ్ళిపోయారు. అది తీయాలంటే ఇంకా ఒక నాలుగైదు నెలలు పడుతుంది. అక్టోబర్ వరకు ఈ పని అయ్యే పరిస్థితి వస్తుంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఈరోజు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కోసం మీరందరూ కూడా కంకణం కట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. స్వచ్ఛత, పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణ కోసం మనందరం ఇంకొక ఉద్యమం చేయాలి. ఒక పక్క స్వర్ణాంధ్ర కోసం మనం ఉద్యమం చేస్తూనే స్వచ్ఛాంధ్ర కోసం మనం ఒక ఉద్యమాన్ని చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన మన హాస్పిటల్స్ కానీ, విద్యా సంస్థలు, మార్కెట్లు, రైల్వే స్టేషన్లు పరిశుభ్రమైన భవిష్యత్తు కూడా ఎన్ని.